బిగ్ బాస్ అయిపోయిందేమో కానీ తనుజ కళ్యాణ్ విషయం అనేది ప్రతి ఒక్క చోట ట్రెండ్ అవుతూనే ఉంది. ప్రతి దానిలో ఏదో ఒక రకంగా నెగిటివ్ చేస్తూనే ఉన్నారు తనుజ కళ్యాణ్ విషయంలో. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళు వాళ్ళు ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు. కానీ బిగ్ బాస్ జోడికి కళ్యాణ్ అడిగినట్టు, మన ఇద్దరం చేద్దామని కళ్యాణ్ అడిగినట్టు, తనుజ నో అని చెప్పినట్టు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే తనుజ పోస్ట్ పెడితే లైవ్ నెక్స్ట్ నా లైవ్ ఉందని చెప్పి పోస్ట్ పెడితే లైక్స్ కళ్యాణ్ కన్నా ఎక్కువ వచ్చినాయని. అండ్ బిగ్ బాస్ బజ్లో ఆ వ్యూస్ ఉంటాయి కదా యూట్యూబ్ వ్యూస్, దానికన్నా తనుజ కన్నా కళ్యాణ్కి ఎక్కువ వ్యూస్ వచ్చినాయని, కొందరు రివ్యూవర్స్ దగ్గర హైయెస్ట్ ఓటింగ్ కళ్యాణ్కే ఉందని. అండ్ ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, వాళ్ళ వాళ్ళ మీద ప్రతి ఒక్కటి ఏదో రకంగా ట్విట్టర్లో ఏదో రకంగా వేస్తూనే ఉన్నారు, దాన్ని నెగిటివ్ చేస్తూనే ఉన్నారు. వీళ్ళు చేసే నెగిటివ్ వల్ల వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ దూరం అయ్యేలా ఉంది. వాళ్ళు మంచిగానే ఉన్నారు. ఈవెన్ కళ్యాణ్ కూడా ఎక్కడ మాట దొరలకుండా ఆదిరెడ్డి ఏ ముహూర్తం అన్నాడు కానీ విన్నర్ అయిన వాళ్ళకు నిజంగా చాలా చాలా ఒక్కొక్క point pin to pin observe చేస్తూ ఉంటారు అనేది నిజం. ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడినా దొరికించుకొని వాడుతూనే ఉంటారు. ఎందుకంటే అపోజిట్గా ఓడిపోయిన వాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు కాబట్టి. సో వాళ్ళ ఫ్యాన్స్ అనేటి వాళ్ళు, వాళ్ళ ఫ్యాన్స్ లేకుంటే వాళ్ళు ఏదన్నా లేదు కానీ చాలా దారుణంగా ట్రోల్ చేస్తూ ఉంటారు, ప్రతి పాయింట్ తీస్తూ ఉంటారు. వాళ్ళ తరపున ఏం మాట్లాడినా ఏదైనా నెగిటివ్ చేయడానికి చూస్తూనే ఉంటారు. కళ్యాణ్ విషయంలో అదే జరుగుతుంది. కళ్యాణ్ కానీ ఇప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతుండు, అంటే తనుజకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుండు, తనుజ గురించి మంచిగానే చెప్తుండు. సో మేబీ తనుజ కూడా అంటే ఆ జోడీ చేయకపోయినా పర్లేదు, బిగ్ బాస్ జోడీ చేయకపోయినా పర్లేదు, కళ్యాణ్ తోటి ఈ రిలేషన్ మెయింటైన్ చేయకపోయినా పర్లేదు, కానీ ఒక విషయం లైవ్లో అనేస్తే బాగుంటుంది. ఇక నుంచి కళ్యాణ్కి నాకు మా ఫ్రెండ్షిప్ ఏదైనా బాగానే ఉంటుంది కావచ్చు, కానీ మీరు మాత్రం మధ్యలో దూరకండి, ఎవరు ఎవరిని గిల్లకండి. ఆల్రెడీ కళ్యాణ్ చెప్పేసిండు, ఎవరి గురించి నెగిటివ్ చేయకండి, ఎవరి గురించి నెగిటివ్ మాట్లాడకండి అని కళ్యాణ్ చెప్పిండు. అయినా కూడా దాన్ని కూడా తీసుకొచ్చి పోస్టులు పెట్టి దాన్ని కూడా నెగిటివ్ చేయాలని చూస్తుర్రు. ఇన్స్టాగ్రామ్లో కొందరు పోస్టులు పెడుతుర్రు, యూట్యూబ్ రివర్స్ కరెక్ట్గానే ఉన్నారు వాళ్ళు, ఓన్లీ ఎక్కడ దాకా చెప్పాలని అక్కడ దాకా చెప్పారు. ఇన్స్టాగ్రామ్లో కొందరు పోస్టులు పెడుతున్నారు అనవసరమైన, అండ్ ట్విట్టర్లో కూడా అవే పోస్టులు పెడుతుర్రు. చాలా చూస్తేనే అసలు ఇవి ఎంత అసహ్యంగా ఉన్నాయి ఏంది అన్నట్టున్నాయి. అంటే డిమాన్ పవన్ అన్నదాన్ని కూడా, డిమాన్ పవన్ ఏమన్నాడంటే కొందరు ఎంత కష్టపడినా టాప్ పొజిషన్కి వెళ్ళరు, కొందరు కొంచెం కష్టపడినా టాప్కి వెళ్తారు అన్నాడు. దాన్ని తీసుకొచ్చి కళ్యాణ్ అన్నాడు. సో కళ్యాణ్ ఇట్లా వెళ్ళిండని చెప్పి కళ్యాణ్ది డిమాన్ పవన్ విషయంలో కూడా నెగిటివ్ చేయాలని చూస్తారు. ఈవెన్ అది డిమాన్ పవన్ కూడా నెగిటివ్ వెళ్తుంది. అక్కడ డిమాన్ పవన్ ఏ ఉద్దేశంతో అన్నాడో అది ఏదో వాళ్ళు ఇప్పుడిప్పుడే ఇంటర్వ్యూలు ఇస్తారు, వాళ్ళు ఇప్పుడిప్పుడే ఇంటర్వ్యూలో మాట్లాడుతారు, అందరికి తెలిసినట్టే పెద్ద పెద్ద యాక్టర్స్ తెలిసినట్టు వీళ్ళకి తెలియదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటారు. వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడినా అది నెగిటివ్ అయిపోతుంది. ఒకవేళ తనుజ గెలిచి ఉంటే అదే మాట అన్నాడు అనుకో డిమాన్ పవన్, దాన్ని కూడా నెగిటివ్ చేస్తారా మీరు? తనుజనే గెలిచింది ఫర్ ఎగ్జాంపుల్, ఒకరు ఎంత చేసినా గెలవరు, ఒకరు ఎంత చేసినా తక్కువ చేసినా టాప్ పొజిషన్కి వస్తారు అన్నాడు. సో అక్కడ కూడా మాట్లాడతారు ఇట్లనే. ఇది ఏందో అర్థం కావట్లేదు, ఇది ఎంతవరకు వెళ్తుందో అర్థం కావట్లేదు. మేబీ ఈరోజు లైవ్ తనుజ ఉండబోతుంది. తనుజ అట్లీస్ట్ కళ్యాణ్ చెప్పినట్టు మా ఫ్రెండ్షిప్ గురించి కానీ మా దాని గురించి కానీ వర్రీ అవ్వకండి, సో మీరు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకండి, వాంది దారి వాంది, నా దారి నాది, సో మీరు ఎక్కువ ఇన్వాల్వ్ కాకండి అని చెప్పి ఇది ఇక్కడితో క్లోజ్ చేస్తే బాగుంటుంది అని చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ఇంకా డ్రాగ్ చేస్తూ ఉంటే తనుజ కళ్యాణ్ తనుజ కళ్యాణ్ అంటే సో అది ఎక్కడ దాకా పోతుందో తెలీదు, మొత్తం నెగిటివ్ అవుతుంది ఎక్కువ శాతం. వాళ్ళు బాగానే ఉన్నారు, ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు, ఎవరి దారి వాళ్ళు, తను సెలబ్రేషన్లో తను మునిగిపోయి ఉన్నాడు, ఆమె సైలెంట్గానే ఉన్నది. ఇక్కడ కళ్యాణ్ని లేపడానికి ట్రై చేస్తూ కొందరు కళ్యాణ్ నెగిటివ్ చేస్తారు, తనుజాను లేపడానికి ట్రై చేసి తనుజాని నెగిటివ్ చేస్తారు. మధ్యలో ఇమాన్యుయల్ కూడా, ఇమాన్యుయల్ స్టార్టింగ్ నుంచి నామినేషన్లు ఉంటే తనే విన్నర్ అయ్యేవాడేమో, కానీ అయిపోయింది కదా, జరిగిపోయింది కదా. దానికి కూడా ఇమాన్యుయల్ సంబంధించిన వాళ్ళు కూడా రకరకాల పోస్టులు పెడుతురు, చాలా వింత వింత పోస్టులు పెడుతురు, అంటే రివ్యూవర్స్ కుక్కలు అన్నట్టు పెడుతురు. ఇది ఎంతవరకు కరెక్టు అంటే మీరు అన్నీ చూసుకుంటూ రావాలి. సో ఒకసారి మీరు ఓటింగ్ చూసుకున్న యూట్యూబ్ ఇప్పటికి పోయి పోల్స్ చూసుకున్న మీకు కనబడుతుంది. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చాలా పోస్టులలో ఇంకా ఎవరు విన్నారో మీకు క్లియర్గా తెలిసిపోతుంది. క్లియర్గా చాలా పోస్టులలో ఉన్నది కదా కళ్యాణ్ అని, ఆ యూట్యూబ్ పోల్స్లో ఉన్నది. ఎక్కడ పడితే అక్కడ కళ్యాణ్కి ఓట్లు ఉండబట్టే అంత ఆ రోజు ఎప్పుడైతే ఫైనల్ వీక్ వచ్చిందో ఆ రోజు మొత్తం ఒక ఉద్యమంలో జరిగింది కాబట్టి కళ్యాణ్ ఓటింగ్ పడ్డది. సో అందుకే గెలిచిండేమో వాళ్ళు. వాళ్ళు స్టార్ మా టీం కానీ జియో హాట్స్టార్ వాళ్ళు కూడా ఎవరికి పడితే వాళ్ళకి విన్నర్ ఇయ్యరు కదా, వాళ్ళు కరెక్ట్గా నిబద్ధతోటే విన్నింగ్ మాత్రం కరెక్ట్గా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వాలనుకుంటే అమర్దీప్కి ఇవ్వచ్చు, లేదంటే అంతకుముందు శ్రీముఖికి ఇవ్వచ్చు, ఎందుకంటే మా స్టార్ మాలో మా వర్క్ చేసిన వాళ్ళకి ఇవ్వచ్చు ఇవ్వాలనుకుంటే. కానీ ఎందుకు రాహుల్ సిప్లి కానీ ఇటు పల్లవి ప్రశాంత్కు ఎందుకు ఇస్తారు, అండ్ ఇక్కడ ఇప్పుడు మన కళ్యాణ్ పడాలకి ఎందుకు ఇస్తారు? ఓటింగ్ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి సంబంధం లేదు. మీకు రెమ్యూనరేషన్ ఎంత వస్తుంది అనేది మీకు ముందే మాట్లాడేస్తారు. ఇప్పుడు హైయెస్ట్ రెమ్యూనరేషన్ వాళ్ళకి ఎందుకు ఉంటుంది అంటే వాళ్ళు పెద్ద యాక్టర్స్ కాబట్టి, వీళ్ళు కింద నుంచి వచ్చిన వాళ్ళకి ఒక తక్కువ రెమ్యూనరేషన్ ఉంటుంది. బట్ విన్నింగ్ ప్రైజ్ అనేది అది ఎవరు గెలిస్తే వాళ్ళకి ఎవరికైనా రావచ్చు కదా. సో ఇక్కడ ఇదంతా మాట్లాడి ఏదేదో నెగిటివ్ చేయాలని చూస్తే అది ఎవరికి నెగిటివ్ అవుతుంది? లాస్ట్కి అయితే ఇద్దరికి నెగిటివ్ అవుతుంది. వాళ్ళిద్దరు బాగుండాలని చూస్తారా? వాళ్ళిద్దరు కలిసి ఉన్న రోజులలో, ఇద్దరు కలిసి పేరుగా ఉన్న రోజులలో ఎంత పాజిటివ్ రీల్స్, ఎంత మంచి రీల్స్, ఎంత మంచి పోస్టులు, ఎంత మంచిగా అంటే ఒకరినొకరు తనుజ కళ్యాణ్ అంటే ఒక మంచి బాండింగ్ ఉండేది, వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చాలా రీల్స్ వచ్చేటి, అంత మంచిగా ఉండేది. ఇప్పుడు కళ్యాణ్ గెలిచినప్పటి నుంచి ఈవెన్ తనుజ గెలిచినా కూడా ఇట్లనే అవుతుందేమో అనిపిస్తుంది. ఎవరు గెలుచుకున్నా, తనుజ గెలిచినా ఇమానుయల్ గెలిచినా ఎవరు గెలిచినా ఏదో ఒక రకంగా నెగిటివ్ చేస్తారేమో, ఇదే జరుగుతుంది. అంటే ఎవరు గెలిచినా ఇక అంతే, నెగిటివ్ చేయకుండా అయితే ఉండరు అదర్ ఫ్యాన్స్. అది ఫ్యాన్స్ అయితే కాదు, ఫ్యాన్స్ అనేటోళ్ళు రియల్గా ఫ్యాన్స్ అనేటోళ్ళు సైలెంట్గా ఇప్పుడు అసలు బిగ్ బాస్ టాపిక్ కూడా తెలియకుండా సైలెంట్గా ఉంటారేమో. అంటే టీవీలలో చూసి ఓటింగ్ చేసిన వాళ్ళు, ఈ కొందరు ఉంటారు కదా పోస్టులు పెట్టేవాళ్ళు, ట్విట్టర్లో పోస్టులు పెట్టేవాళ్ళు, వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎక్కడెక్కడ కళ్యాణ్ లైవ్ చేస్తుంటే అక్కడ ఎత్తుకుతారు. ఎక్కడెక్కడ ఇప్పుడు తనుజ లైవ్ చేస్తుంది, ఇప్పుడు చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ చిన్న పొరపాటు మాట్లాడంగానే తీసుకొచ్చి తనుజ నెగిటివ్ చేయాలని చూస్తారు. ఇప్పుడు ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా అది దాన్ని పసిగట్టడానికి శివాజీ గారు ఒక్కొక్కరితో ఒక్కొక్క రకంగా మాట్లాడిన బజ్ కూడా ప్రతిదీ కట్ చేసి పెట్టుకున్నారు. కట్ చేసి ఆల్రెడీ పోస్టులు చేస్తున్నారు. కళ్యాణ్ విషయంలో కళ్యాణ్ తనుజనేమో ఎంత మాట్లాడినా సైలెంట్గా ఉన్నాడు, బట్ కళ్యాణ్ ఏమో రోస్ట్ చేసిండు. సో టాప్ అంటే ఫస్ట్ క్యాండిడేట్ రోస్ట్ చేసిండంటే తను అసలైన క్యాండిడేట్ కాదు, గెలిచిన క్యాండిడేట్ కాదు అని చెప్పి ఇట్లా మాట్లాడుతారు. అంటే స్టార్ మా వాళ్ళు వీళ్ళు ఇచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళ? అంటే వాళ్ళు అంత పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేసి అంత పెద్దగా అన్ని రకాలుగా చేసి ఒక విన్నర్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పింది నువ్వు తప్పు అంటున్నావా? ఒకవేళ తనుజకి ఇచ్చి ఉంటే మీరు అట్లా మాట్లాడే వాళ్ళు కాదేమో, కరెక్ట్గానే ఇచ్చిరా అని చెప్పేవాళ్ళేమో. సరే, ఇది ఎక్కడికి ఎండ్ అవుతుందో అట్లీస్ట్ ఈ లైవ్ తర్వాత అన్న, తనుజ గారి లైవ్ తర్వాత అన్న క్లోజ్ అయిపోతుందేమో అని చూడాలి.